ఒక గ్రామంలో ఒక జంట తమ ఇంటి బయట ముగ్గురు సన్యాసులను కూర్చున్నారని చూసింది. భార్య వాళ్లను చూసి చెప్పింది, మీరు ఆకలిగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. దయచేసి మా ఇంటికి వచ్చి భోజనం చేయండి. ఒక సన్యాసి అన్నారు, మేము ముగ్గురం కలిసే ఎవరి ఇంటికి వెళ్ళము. నా పేరు ప్రేమ. నేను మీ ఇంటికి వస్తే మీ ఇంటి నిండా ప్రేమతో నిండి ఉంటుంది. ఆయన పేరు ధనం. ఆయన మీ ఇంటికి వస్తే మీ ఇల్లు ఎల్లప్పుడూ సంపదతో నిండిపోతుంది. ఇంకా ఎన విజయం. ఎన మీ ఇంటికి వస్తే మీరు చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. మేము ముగ్గురిలో ఎవరిని మీ ఇంటికి ఆహ్వానించాలో మీరు నిర్ణయించండి. భర్త చెప్పాడు, మనం ధనాన్ని పిలుద్దాం. కాని భార్య సూచించింది, విజయాన్ని పిలవడం మంచిదేమో. కొంత చర్చ తర్వాత వారు ప్రేమను ఆహ్వానించేందుకు నిర్ణయించారు. ప్రేమ సన్యాసి లేచి వారి ఇంటి వైపు నడవసాగాడు. ఆయన వెనుక ధనం మరియు విజయము కలిసి వెళ్లసాగారు. ఆమె ఆశ్చర్యంతో అడిగింది, మీ ముగ్గురు ఎందుకు వస్తున్నారు? సన్యాసి చిరునవ్వు చిందిస్తూ చెప్పాడు, ప్రేమ ఉండే చోట ధనం మరియు విజయము స్వయంగా వస్తాయి. నీతి: ప్రేమ ఉన్న చోట జీవితం సంతోషంతో, విజయంతో నిండి ఉంటుంది. ప్రేమనే గొప్ప ఆస్తి. మంచి నేర్చుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి.